హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షనర్ల తాజా సమాచారం. జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఈ రోజు జీతాలు మరియు పెన్షన్ బిల్లులు చాలా వరకు ఆన్లైన్లో చెక్ చేయడం జరిగింది. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించిన బిల్లులు చాలా వరకు గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. పెన్షనర్లకు సంబంధించి కింద ట్రెజరీ స్టేటస్ వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరులోని పొదలకూరు, వింజమూరు మరియు తిరుపతిలో నాయుడుపేట, కొత్తూరులో శ్రీకాకుళం, కోటంబేడులో శ్రీకాకుళం, నరసన్నపేట మరియు పాలకొండ మరియు శ్రీకాకుళంలో పలాస, సత్యసాయి హిందూపురం, కదిరిలో సత్యసాయి, కళ్యాణదుర్గం అనంతపురంలో, అనంతపురం కంబదూర్, అనంతపురం కలేకల్, ఇవన్నీ పెన్షన్ బిల్లులన్నీ గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. కాబట్టి రేపు ఉదయం నుండి జీతాలు మరియు పెన్షన్లో కదలిక వచ్చే అవకాశం అయితే ఉంది. రేపు కొంతమందికి జీతాలు మరియు పెన్షన్లు జమ కావచ్చు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.